Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కొంతమంది గురించి మాట్లాడకూడదు అనుకుంటా ఉండే, ఎందుకు అని, బట్ ఏంటంటే కొన్ని కొన్నిసార్లు మాట్లాడాల్సి వస్తుంది. స్థాయి అన్నటువంటి పాయింట్ కానే కాదు, ఎవరి స్థాయి అనేది ఎవరి అర్హత అనేది మనకు తెలియదు, అనవసరం. అవన్నీ కూడా పక్కన పెడితే, రాజుగారికి ఒక న్యాయం, రెడ్డి గారికి మరొక న్యాయమా అంటూ ఇక్కడ మళ్ళీ వాళ్ళకి అలవాటైనటువంటి రీతిలో తీసుకొచ్చినటువంటి ఒక పాయింట్. ఒక రాష్ట్ర పార్టీకి సంబంధించి రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఉండి చేసేటువంటి వ్యాఖ్యల్లో ఏం మాట్లాడుతున్నాం మనం, ఎటువంటి విమర్శలు చేస్తున్నాం అనే దానికి అడ్డు అదుపు అనేది లేకపోతే దాని పర్యవసానాలు స్వామివారు చూసుకుంటారని చెప్పడమే దీని ప్రధాన ఉద్దేశం తప్ప ఇంకోటి కాదు. పరకామణిలో దొంగతనం జరిగితే టీటీడీ చైర్మన్లుగా ఉన్న సుబ్బారెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి గారు, భూమన కరుణాకర్ రెడ్డి గారు పై వాళ్ళ మీద నిందలు వేస్తారా? సింహాచలం హుండీలో దొంగతనం జరిగితే దేవస్థానం చైర్మన్ అశోక్ గజపతిరాజు గారిని అందలం ఎక్కిస్తారా? మనలో మన మాట. పరకామణిలో 72,000 విలువైన డాలర్లను దొంగతనం చేసిన వ్యక్తి నుంచి న్యాయమూర్తుల సలహా మేరకు 14 కోట్ల విలువైన ఆస్తిని టీటీడీ పేరిట రాయించారు వైఎస్ఆర్సీపీ పార్టీ. మరి సింహాచలం దేవస్థానం హుండీలో 55,000 దొంగతనం చేసినటువంటి వ్యక్తి నుంచి ఏమన్నా రికవరీ చేశారా? దీని గురించి ఏం మాట్లాడరు ఎందుకు? పైగా ఈరోజు గౌరవ బిఆర్ నాయుడు గారు తిరుమల కొండలు 7 కాదు 8 అంటూ 8వది చెత్త కొండ అని అన్నారు. దీనిపై పిఠాపురం పీఠాధిపతి పిపిపి పవన్ కళ్యాణ్ గారి స్పందన ఏంటో మరి. లోకేష్ చంద్రబాబు నాయుడు అని ట్యాగ్ చేసినటువంటి aare shyamala రాష్ట్ర అధికార ప్రతినిధి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. సరే, ఈవిడ అన్నటువంటి దాంట్లో ఒక 2 పాయింట్లు చూద్దాం మనం ముందు. రాజుగారికో న్యాయం, రెడ్డి గారికో న్యాయం. ఎవడు చేయమన్నాడు అసలు రాజీ? న్యాయమూర్తికి ఏం రైట్ ఉంది అక్కడ చేయడానికి? హైకోర్టు కూడా అదే చెప్పింది. ఆ మాత్రం తెలియదా? అంటే ఇది కోర్టు ధిక్కరణ, కోర్టులను కూడా అపహాస్యం చేయడం. రాజీ చేసుకునేటువంటి హక్కు ఎక్కడుంది అసలు? రెండోది, హత్య జరిగింది ఏవిఎస్ఓ సతీష్ కుమార్ గారిది, ఎందుకని మాట్లాడట్లా? జరిగింది హత్య అని ఫోరెన్సిక్ వాళ్ళు చెప్పినా కూడా అంటే అబద్ధ ప్రచారం. ఆడవాళ్ళు అయిపోయారు ఏమైనా మాట్లాడదామంటే, మాట్లాడితే పీఠాధిపతి పీఠాధిపతి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారిని ఎద్దేవా చేస్తున్నారు. వేరే మాటలు మాట్లాడాల్సి వస్తే బాగోదు, అస్సలు బాగోదు. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది? సింహాచలం దేవస్థానం హుండీలో 55,000 దొంగతనం చేసిన వ్యక్తి నుంచి ఏమైనా రికవరీ చేశారా? అరెస్ట్ చేశారుగా, అరెస్ట్ చేసి కేసు పెట్టారుగా. రికవరీ చేయడానికి ఏముంది? 55,000 తీసుకెళ్ళి ఎక్కడో ఖర్చు పెట్టేసి ఉంటాడు. As per the rules and regulations అక్కడేమీ రాజీ చేసుకోలేదు, లోకాయుక్తకి లోక్ అదాలత్కి వెళ్ళలేదు, అరెస్ట్ చేశారు, శిక్ష పడింది.
అంతే కదా, ఇందులో రికవరీకి ఏముంది? పైగా ఏకంగా ఇక్కడ 14 కోట్లు రికవరీ చేయించేశారు. 14 కోట్లు రికవరీ చేయించేశారు. ఆయన మీదకి ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళది లేదంటే మిగతా వాళ్ళది ఎంక్వైరీ వేయండి అని కోర్టు చెప్తూ ఉంటే ఎక్కడ మిగతావన్నీ బయటపడతాయో, అసలు లెక్కలు, ఎప్పటి నుంచి ఈ దోపిడీ అనేది మొదలైందో. ఏదో 72,000 విలువైనటువంటి డాలర్లు ఎత్తుకెళ్లారు అని చెప్పి ఈవిడ మాట్లాడడం, రాష్ట్ర అధికార ప్రతినిధి. ఇగో ఇలాంటి మాటలు మాట్లాడతారని చెప్పే ఇస్తారేమో పదవులు. అంటే అధికార ప్రతినిధులు అన్నటువంటి వాళ్ళ మీద గౌరవం పోతుంది. పార్టీ నుంచి అధికార ప్రతినిధులు ఉన్నారంటే ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా కాదు, ప్రజలకి ఎక్కువ వాళ్లే ఉండి మొత్తం అంతా కూడా అప్డేట్స్ ఇస్తూ ఉంటారు. చక్కటి వాగ్దాటి ఉంటుంది, అలాగే విషయ పరిజ్ఞానం ఉంటుంది అనుకుంటాం కదా. అబ్బే లేదు, ఇలాంటి వాళ్ళకి విషయ పరిజ్ఞానం లేదు, విషయం అంతకుమించి లేదు. ఇంకా అంతకుమించి ఏం మాట్లాడాలి వీళ్ళ గురించి? పవన్ కళ్యాణ్ గారిని పిఠాపురం పీఠాధిపతి PPP, ఆయన్ని విమర్శించినటువంటి వాళ్ళందరికీ మీడియాలో ఒక రకమైనటువంటి అడ్వర్టైజ్మెంటు. అంటే కనీసం దేనికి పనికొస్తారో కూడా తెలియదు, వాళ్ళు ఏ పని చేయడానికి పనికొస్తారో కూడా తెలియదు, వాళ్ళకు ఉన్నటువంటి ఆ విద్వత్ ఏంటో తెలియదు, ఈ అర్హత ఏంటో అంతకుమించి తెలియదు. ప్రతి వాళ్ళు పవన్ కళ్యాణ్ మీద పడిపోవడం, విమర్శించేద్దాం అనుకోవడం. ఆ స్థాయి ఏంటనేది కూడా చూసుకోవాలి కదా విమర్శించే ముందు. అబ్బే మాకెందుకు ఇవన్నీ, పవన్ కళ్యాణ్ పేరు ఎత్తుకున్నావా అంటే మనం చెప్పాను కదా, పవన్ కళ్యాణ్ పేరు జపించకపోతే వీళ్ళకి పొట్ట నిండదు, వీళ్ళకి పూట గడవదు. జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి మొత్తం వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి అందరికీ కూడా పవన్ కళ్యాణ్ని విమర్శించాలి. పవన్ కళ్యాణ్ ఫలానా మంచి పని చేశారు, లేదంటే ఇదిగో ఇలా చేశారు, ఇవి చెప్పడం కాదు, మాట్లాడితే చాలు ఆయన ఇంకేముంది అది అనేశాడు. ప్రతి ఒక్కళ్ళు ఆయన టార్గెట్ చేసుకోవడం. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఎలా అంటే, ఈవేళ నిన్న కూడా చెప్పారు ఆయన, 15 ఏళ్ల పాటు ఒక సుస్థిరమైనటువంటి పరిపాలన రాష్ట్రానికి అందాలి, దానికి కూటమి ఖచ్చితంగా ఉండి తీరాలి అని. అమ్మో ఇది జరిగితే మాకు శంకరగిరి మాన్యాలే, అందువల్ల మా సైన్యాన్ని మొత్తం అందరినీ కూడా పెట్టుకొని ఇంకేముంది పవన్ కళ్యాణ్ మీద పడిపోండి, స్ట్రైట్ టార్గెట్ పవన్ కళ్యాణ్, తర్వాత చంద్రబాబుని, తర్వాత లోకేష్ని వేసుకోండి, ఇదే వాళ్ళకి ఇచ్చేటువంటి ఎజెండా. ఇది వాళ్ళు అదే చేస్తూ ఉంటారు. బట్ అన్ఫార్చునేట్లీ ఏంటంటే ఇంకా వీళ్ళకి బుద్ధిని ప్రసాదించాలి అంటే ఇలాంటి మాటలు మాట్లాడాలని దీని మీద కేసులు పెట్టాలంటే మళ్ళీ 41A నోటీసులని ఇంకోటైనా మాట్లాడతారు తప్ప ఇందులో వ్యక్తిత్వ హననం ఏంటి ఇది అనేది ఏం లేదు. ఏ సనాతన ధర్మం గురించి మాట్లాడితే ఏ ఒక్కొక్కడికి ఏమవుతుంది? ఆయన మాట్లాడితే తప్ప మీకేమన్నా? గుడిసెట్టేసి లడ్డూల్ని కల్తీ చేసి దేవుడి సొమ్ము దొబ్బేసి దేవుడి దగ్గర అపహాస్యం చేసినటువంటి మాటలు మాట్లాడి ఇలాంటివన్నీ చేశారు. మరి మిమ్మల్ని శిక్షించకుండా వదిలిపెట్టాలా?
దానికి పవన్ కళ్యాణ్ గారిని పీఠాధిపతి అని చెప్పి ఎద్దేవా చేయడం, ఇక్కడ వచ్చి మళ్ళీ మాట్లాడడం. అవును, ఆయన పీఠాధిపతే. ఏంటైతే ఇప్పుడు? తర్వాత బిఆర్ నాయుడు గారు తిరుమల కొండలు 7 కాదు 8, 8వది చెత్తకొండ అన్నారు. అమ్మా, ఇక్కడ సప్తగిరులు ఇవి స్వామివారి సేవలు తరించడానికి వచ్చినటువంటివి. ఈ 5 ఏళ్లలో వీళ్ళు చేసింది ఏంటంటే 8వ కొండను వీళ్ళే సృష్టించారు, చెత్తకొండ అది, 8 కొండలు అని చెప్పారు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళని అధికారులను అందరినీ కూర్చోబెట్టుకొని ప్రజలందరికీ కూడా చెప్తూ దాన్ని క్లియర్ చేసేటువంటి పనిలో ఉన్నాం, తిరుమల ప్రశస్తిని కాపాడేటువంటి ప్రయత్నంలో ఉన్నాం మేము అని చెప్పారు. దానికి కూడా వక్రీకరణే, చెత్త పనులు చేసింది కాకుండా, చెత్త మొహాలు చెత్త పనులు చేసింది కాకుండా ఇక్కడికి వచ్చి వక్రీకరణ మళ్ళీ 8 కొండలు అన్నాడు, అందులో 8దో చెత్త కొండ అంట అని చెప్పి ఇక్కడ మాట్లాడడం. అక్కడ ఉన్నది నల్లరాయి అన్నాడు భూమన కరుణాకర్ రెడ్డి. మరి ఎప్పుడు ఎక్కడికి పోయింది అప్పుడు? పైగా సద్బ్రాహ్మణ వంశంలో పుట్టినటువంటి దానిని ఇప్పుడు రెడ్డి గారింట మెట్టాను నేను, ఇద్దరు రెడ్లకి తల్లి అయ్యాను నేను, రెడ్డి సోదరులందరికీ కూడా నమస్కారం, రెడ్డి సోదరులు నేను రెడ్డివారి వంశంలోకి వచ్చానంటేనే నాకు ఒక అత్యద్భుతమైనటువంటి గౌరవం వచ్చింది అని చెప్పి మాట్లాడినప్పుడు ఏమైంది? ఎవరు తప్పట్లేదే. నువ్వు రెడ్డిని కాకపోతే రాజుని చేసుకో, రాజుని కాకపోతే ఇంకొకరిని చేసుకో, ఎవరొద్దన్నారు? ఎవరు తప్పట్లేదు, అది మీ ఇష్టం, మీ వ్యక్తిగతం అది. బట్ ఇలాంటి విషయాలు మాట్లాడేటప్పుడు రాజకీయంగా రేపు పొద్దున్న రెడ్లొక్కళ్ళే నీకు ఓటేరు, రాజులొక్కళ్ళే ఓట్లేరు, ప్రజలందరూ వేస్తారు. ప్రజలందరికీ వెంకటేశ్వర స్వామి వారి మీద గౌరవం అనేది ఉంది, అది గుర్తుపెట్టుకోవాలి. ఇంకోసారి పీఠాధిపతి, పీఠాపురం పీఠాధిపతి, పీపీపీ ఇలాంటివన్నీ మాట్లాడుతుంటే అది ఒకటైతే, స్వామివారి విషయంలో పరకామణి విషయం కావచ్చు, లేదంటే ఇక్కడ దొంగతనం జరిగింది అన్నటువంటి మాటల్లో కావచ్చు, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే ఇక స్వామివారే చూసుకుంటారు. లేదు స్వామివారు ఏమన్నా బాధ్యతను అప్పగిస్తే చూసుకోవాల్సినటువంటి వాళ్ళందరూ కలిసి చూసుకుంటాం. ఇది నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయమేనండి. ఎందుకంటే చూసి చూసి ఇక ఇలాంటి దాని మీద కూడా మాట్లాడకపోతే, నాకున్న అభిప్రాయాన్ని కూడా చెప్పుకోకపోతే ఎందుకు, అందుకే చెప్పాల్సి వస్తుంది. దీని మీద మీ ఒపీనియన్ కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.